స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. అందరం కూడా స్తుతిద్దాం కళ్ళు మూసుకొని. యేసురాజానికి వందనాలు, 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 వందనాలు. యేసురాజానికి స్తోత్ర, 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 స్తోత్ర. నీకే స్తుతి, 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 స్తుతి. స్తోత్ర, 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 స్తోత్ర. స్తుతి గణ మహిమ నీకే, స్తుతి గణ మహిమ నీకే, స్తుతి గణ మహిమ నీకే, స్తుతి గణ మహిమ నీకే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ఓ అపవాది క్రియలంతా నాశనము కలుగును గాక, అపవాది క్రియలంతా నాశనము కలుగును గాక. బిడ్డలు గొప్ప అభిషేకంతో నింపబడుదురు గాక, గొప్ప అభిషేకంతో నింపబడుదురు గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు నీకు స్తోత్రం, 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 స్తోత్రం. Yes Lord. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. అందరూ కళ్ళు మూసుకొని కన్నీటి లోయలలో నీ కృంగిన వేళలో, కన్నీటి లోయలలో నే కృంగిన వేళలలో, కన్నీటి లోయలలో నే కృంగిన వేళలలో నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతుం. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతుం. Glory. Yes, Lord. రూపించబడుచున్న ఏ ఆయుధముండినను నాకు విరోధమై వర్ధిల్లదని. Yes, Lord. రూపించబడుచున్న ఏ ఆయుధముండినను, రూపించబడుచున్న ఏ ఆయుధముండినను నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. యేసు చెప్పిన మాట సత్యం. నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. యేసు చెప్పిన మాట సత్యం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతుం. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతుం. గ్లోరీ.
సర్వోన్నతుడైన నా దేవునితో చేరి, సర్వోన్నతుడైన నా దేవునితో చేరి, సతతము తన కృప వెల్లడి చేయ శుద్ధులతో నిలిపెను, ఇహలో శుద్ధులతో నిలిపెను. సతతము తన కృప వెల్లడి చేయ శుద్ధులతో నిలిపెను, ఇహలో శుద్ధులతో నిలిపెను. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. Glory. Yes, Lord. Mighty glory, Father. హల్లెలూయా, ఆమేన్. ఆహా, నాకెంతో ఆనందమే. హల్లెలూయా, ఆమేన్. ఆహా, నాకెంతో ఆనందమే. సీయోని వాసం నాకెంతో ఆనందం, సీయోని వాసం నాకెంతో ఆనందం. ఆనందమానందమే, ఆమేన్. ఆనందమానందమే, ఆనందమానందమే, ఆమేన్. ఆనందమానందమే. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు, కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతుము. ఆయుష్కాలమంతా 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 ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతుము. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతుము. నా ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతుము. Praise the Lord. అవును ప్రభువా, నా ఆయుష్కాలమంతయు మిమ్మల్ని కృతజ్ఞతతో నేను స్తుతిస్తాను. నా ప్రాణమున్నంత వరకు అయ్యా నిన్ను మహిమపరుస్తాను, నిన్ను ఘనపరుస్తానయ్యా. Praise the Lord. ఒక్క నిమిషం అందరూ మౌనంగా ఉందాం. దేవుని సన్నిధిని కనిపెడదాం మనం. ఇదిగో దేవుడు ఈ రాత్రి వేళ నీ హృదయంలో నుంచి ఒక నిమిషం మాట్లాడు. అయ్యా, నేను ఈ సమస్యలో వచ్చి ఉన్నాను, నా కన్నీరు తుడు అయ్యా అంటూ ఏ విషయంలో నువ్వు వచ్చావో అది ఆ ప్రభువుకు చెప్పు బిడ్డ. షిలోహు ప్రార్థనా మందిరంలో హన్నా వలె మాట్లాడు, హృదయంలో నుంచే మాట్లాడు, బయటికి మాట రానియద్దు బిడ్డ. షిలోహు ప్రార్థనా మందిరంలో హన్నా మౌనముగా ఆమెకున్న అవసరత ఏందో చెప్పుకుంది. ఆమెకున్న అవసరత ఏంటంటే గర్భఫలం లేదు, బిడ్డలు లేరు, నా గర్భఫలం అయ్యా అని ఏడుస్తుంది. అది హృదయంలో నుంచి కన్నీళ్ళు కారుస్తుంది. దేవుడు ఆమె మనం విన్నాడు. హృదయాంతరంగం వినే దేవుడు మన దేవుడు. కాబట్టి ఈ రాత్రి వేళ నువ్వే సమస్యలు వచ్చావో బిడ్డ, ఖచ్చితంగా ఈరోజు నీ కన్నీటి నా కన్నీటి ఆయన తుడుచుటకు మన మధ్యలోనికి వచ్చి ఉన్నాడు బిడ్డ. ఇదిగో మోకరించగలిగిన బిడ్డలు మోకరించండి, మోకరించలేని వారు నుంచోండి. రెండు చేతులు ఆకాశం వైపు. ఆయనే మనకు దేవుడు అమ్మా, ఇంకెవ్వరు లేరు.
ఓ సహోదరి, కుటుంబంలో నెమ్మది లేక బాధపడుతున్నావా? అనేక రోగాలతో నింపి ఉన్నావా? నిన్నే స్వస్థపరుచున్నాను. పీడితులతో బాధపడుచున్నావా? నిన్నే స్వస్థపరుస్తాను. రికా బాబా ఇషరమమ్మమ్మమ్మమ్మ రికా బాబా. ఎంతో కోల్పోయావా?
అందరం కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఉందాం.
మరింత ధనాన్ని నీకు ఇవ్వబోచున్నాను. రికా బాబా. ఏయ్ దురాత్మ, ఇక్కడ నీ ఆత్మ పని చేయదు. ఇది అభిషేకం నింపిన మందిరం. రికా బాబా ఇషరమ తరక శర బాబా రికా బాబా. ఓ సహోదరి, వేదన పరుచున్నావా? నీ బిడ్డలు నా చేతుల్లో మకుటముగానున్నారు. రికా బాబా, వేదన పడుకో, బాధపడుకో, అనేక మార్లు నాతో మాట్లాడు అని బాధపడకు, కృంగిపోకు, నేనై ఉన్నాను. రికా బాబా శరమ తరక శర బాబా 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 రికా మరక శరమ రతరక శరమ.
Yes, Lord.
ఇదిగో నేను ఒక గర్భాన్ని తెరవబోచున్నాను, ఒక గర్భాన్ని తెరవబోచున్నాను. సహోదరి, కన్నీరు విడవకు, నీ ప్రార్థన నేను విన్నాను, కన్నీరు విడవకు సహోదరి. షరి మమ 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 కరి కమ బ బ బ బ బ బ బ బ బ. ఒక సహ ఒక బిడ్డ, ఒక చిన్న బిడ్డ, ఒక చిన్న బిడ్డ ఎంతో కృంగిపోతుంది. ఆ చిన్న బిడ్డ ప్రార్థన నేను ఆలకించాను. ఆ చిన్న బిడ్డ, ఆ చిన్న బిడ్డ ప్రార్థన నేను ఆలకించాను. కర్రీ కోలి మమ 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 మోరి ఖ బ బ బ బ బ బ బ. అత్తవారింటి చే అత్తవారింటి వారి మాటల చేత కృంగిపోవచ్చున్న నా సహోదరి, కృంగిపోకు. త్వరలో నీకు సంతోష దినాలు రాబోచున్నాయి. కానీ మా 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 బాబా, నీ గర్భాన్ని తెరవబోచున్నాను, నీకు ఒక ఆడబిడ్డను దయచేయబోచున్నాను. కామారి కాబా రాఫా కామా మా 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 నిశ్రమా నిశ్రక మా.
అప్పుల్లో ఉండి అప్పుల్లో ఉండి కృంగిపోవచ్చున్న కుటుంబమా, మీకు రహస్యంగా ఉన్న నా ధనాన్ని ఇవ్వబోచున్నాను, రహస్యమైన ధనాన్ని ఇవ్వబోచున్నాను. ఇంటి ఎదురుగా అప్పుల వాళ్ళు వస్తారేమో అని కృంగిపోవచ్చున్నారు కదా, ఏదో ఒకటి చేసుకొని చనిపోదామనే ఆలోచనలో ఉన్నారు కదా. ఆలోచన మీ నుంచి తీసివేయండి. దాచబడ్డ ధనాన్ని మీకు ఇవ్వబోచున్నాను, ఐశ్వర్యవంతులు చేయబోచున్నాను. విశ్వాసం సడలింపగా ప్రార్థించండి బిడ్డలారా. మీకు శాంతిని ఇవ్వబోచున్నాను, సమాధానాన్ని ఇవ్వబోచున్నాను. కరిక మమ మమ క్రోమక శరి మమ మమ మమ.
ప్రతి అప్పును కూడా ఆయన తీసివేయబోతున్నాడని వాగ్దానం ఇచ్చాడు. ఎవరు కూడా బాధపడొద్దు, చనిపోవాలనే ఆలోచనలు అసలు తెచ్చుకోవద్దు. దేవుడు మాట ఇస్తున్నాడు, ఆయన ధనాన్ని ఇచ్చి మిమ్మల్ని గొప్ప వాళ్ళని చేస్తాను అంటున్నాడు. అందరినీ కూడా గొప్ప వాళ్ళని చేస్తాను అంటున్నాడు. కాబట్టి ధైర్యం వహించుడి.
ఇది నా ఇది నా పరిశుద్ధ మందిరము. ఇక్కడ నేను అభిషేకంతో ఏర్పరచుకున్న బిడ్డలు ఉన్నారు. వారిని చిన్న చూపు చూడకండి, వారిని చిన్న చూపు చూడకండి. నా ఉగ్రత వస్తుంది మీ మీదకి. చిక్కరి బాబా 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 కర్రీ మమ్మ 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 మమ్మ. వేదన పడుచు వచ్చిన బిడ్డలారా, సంతోషంతో వెళ్ళబోచున్నారు, స్వస్థత పడి వెళ్ళబోచున్నారు. స్వస్థత మీకు శీఘ్రం వచ్చును, వస్తుంది.
ఎంతో మంది కన్నీటితో వచ్చారు, కానీ యేసయ్య మీ కన్నీటిని తుడిచి సంతోషంగా ఇంటికి పంపిస్తాను అంటున్నారు.
ఆ శిఖరి మామ రకక స్వస్థపరచు దేవుని నేను కానా?
ఎస్,
స్వస్థపరచు దేవుని నేను కానా? కారి మామ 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 శిఖరి బాబా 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 శిఖరి మామ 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 మామ.
నీ శక్తి కార్యములు చాలా. చప్పట్లు ఎవరు కొట్టొద్దు, ఎవరు చప్పట్లు కొట్టొద్దు. మౌనముగా కళ్ళు మూసుకొని ఆయన కృప వైపు చూద్దాం. నీ శక్తి కార్యములు తాలాచి తాలాచి హృదయము పొంగేనయ్యా. మంచివాడా మంచి చేయువాడా, స్తోత్రము స్తోత్రమయ్యా. మంచివాడా, రెండు చేతులు ఆకాశం వైపు. మంచివాడా మంచి చేయువాడా, స్తోత్రము స్తోత్రమయ్యా.
మంచివాడా మహోన్నతుడా ఆరాధన ఆరాధన. మంచివాడా మహోన్నతుడా ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తుతి ఘన మహిమ యేసుకే కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుద్దామా? Yes Lord, yes Lord, yes Lord, yes Lord. కూర్చుందాం.
కడుపులో చిన్న బిడ్డను మోస్తూ కడుపు నొప్పితో బాధపడుచున్నదానా, నీ ఒంటిలో ఉన్న దుష్ట శక్తులు ఇప్పుడే కాల్చివేస్తున్నాను. దుష్ట శక్తులు ఇప్పుడే కాల్చివేస్తున్నాను. నీ కడుపు నొప్పి తక్షణమే తగ్గిపోవచ్చున్నది. నీ కడుపు నొప్పి తక్షణమే తగ్గిపోవచ్చున్నది. నీ బిడ్డకి నేను నీ బిడ్డకి నేను కాపుదలై ఉన్నాను. నీ భర్తకు నేను తోడై ఉన్నాను. రాకపోక నేను ఉన్నాను. నమ్ము సహోదరి, నమ్ము. నా విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి. శోధనలు రాకమునిపే, శోధనలు రాకమునిపే ప్రార్థించు సహోదరి. ప్రార్థన తగ్గింపు ఉంది సహోదరి. వాక్యము కావాలి, నాకు వాక్యము కావాలి. నీతోనే మాట్లాడుచున్నాను. ఎన్ని మార్లు గద్దించిన వినని దానా. వాక్యము, వాక్యము చదువు, నాకు ప్రార్థించు. నీకు మంచి కుమారుని ఇవ్వబోచున్నాను. నీకున్న ప్రతి నొప్పిని, ప్రతి బలహీనతని తీసివేయబోచున్నాను. నీకు సమాధానం ఇస్తాను. నీ అత్తమామల ఎదుట నిన్ను హెచ్చింప చేయబోచున్నాను. తల్లిదండ్రులు లాంటి వారిని ఇచ్చాను కదా, నీకు కూడా తెలుసు కదా. నీ తల్లిదండ్రులకు నేను తోడై ఉన్నాను. నీ తల్లి ఆరోగ్యాన్ని స్వస్థపరచబోచున్నాను. ప్రార్థించు సహోదరి. నీ కడుపు నొప్పిని కలగజేసిన దుష్టాత్మని తక్షణమే కాల్చి వేస్తున్నాను. కరి మా బా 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 బా. చిగ్గరి మా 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 మా. కోరి మా బా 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 బా.
హల్లెలూయా, హల్లెలూయా.